గ్రూప్లో పెట్టు.
ఓయమ్మ, చెప్పులు పోయినాయి. ఒకసారి రండి. నువ్వు రాకు, నువ్వు రాకు.
రాబే కొట్టి పడుకో రారా.
ముందుకురా.
ఎడ కనిపిస్తా.
Hello, good morning Vestige. ఇక్కడ ఒక రైతు మన వెస్టేజ్ ప్రోడక్ట్ వాడడం జరిగింది. ఒక ఎకరా ఉంటుంది. దానికి పూర్తిగా స్టార్టింగ్ నుంచి మొత్తం మన వెస్టేజ్ ప్రోడక్ట్ వాడడం జరిగింది.
హలో,
ఆ పత్తి ఎంత హైటు పెరిగిందో చూడండి ఒకసారి. ఇంచుమించు నా హైటు పెరిగింది, పాయింట్ ఫైవ్ ఫైవ్ దాకా పెరగడం జరిగింది.
ఏం లేదు, చూపిస్తున్నాం చూపిస్తున్నాం. ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ చేస్తా
ఆల్రెడీ గూడు, ఆకు, చెట్టు కూడా బాగానే, కొమ్మలు, కాయలు అన్నీ బాగానే రావడం జరిగింది.
మళ్ళీ చేస్తా ఆగు.
దీనికి రావడానికి కారణాలు, వాడిన విధానం రైతు మాటల్లోనే విందాము. ఆల్రెడీ మన వెస్టేజ్ డిఏ గ్రూప్లో మెంబర్షిప్ కూడా డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాడు. ఒకసారి ఆయన మాటలు విందాం. సార్, దీనికి మీరు తీసుకున్న నుంచి ఏమేమి వాడారు ఒక్కసారి మన లీడర్స్కి ఒక్కసారి చెప్పండి మీ మాటల్లో.
ఏం చెప్పాలి?
మీకు ఫస్ట్ ఏమేమి తీసుకురు అది చెప్పండి.
ఏం తీసుకున్నాం? పోతు మందు
ఫస్ట్ humic eight eighty two
agro eighty two కొట్టిన ఆల్రెడీ. ఎయిటీ టూ మీకు తర్వాత
first first spray eighty two humic gold మూడు కలిపి కొట్టారు ఫస్ట్ స్ప్రేలో. సెకండ్ స్ప్రేలో Nanotech humic one eighty two, ఇవి రెండు మూడు కలిపి సెకండ్ స్ప్రే చేసారు.
second one eight second spray
మూడో స్ప్రే ఇంకా చేయలేదు.
చేయలే.
మూడో స్ప్రే చేయకుండానే ఆల్రెడీ మన పెరిగింది.
ఇంత పెద్ద
ఇవి last spray Protech mass eighty two ఇక కొట్టేది ఉంది. ఇంతవరకు ఇంత అద్భుతమైన రిజల్ట్ ఉంది మన వెస్టేజ్ ప్రోడక్ట్ వాడటం వల్ల. చూడండి ఒకసారి చేను ఎంత అందంగా, ఎంత హైటు ఎట్లుందో చూడండి లీడర్స్. ఎంత అద్భుతంగా ఉందంటే చేను అంత అద్భుతంగా ఉంది. ఆల్రెడీ పొద్దున్నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము, పది గంటల నుంచి తిరుగుతూనే ఉన్నాము. మా మన ప్రోడక్ట్ ఎక్కడెక్కడ వాడారు, ఏ చేనులో వాడారు అంతా తిరుగుతూనే ఉన్నా.
ఆల్రెడీ ఈ పంట చూసిన తర్వాత మనం ఇంట్లో ఎక్కడ పోతున్నామో అర్థం కావడం లేదు, అంత అద్భుతంగా ఉంది. కొమ్మలు కానీ పూత కానీ చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా పెరిగింది చెట్టు. ఆకలి అనేది ఎటు పోయిందో, ఇప్పటివరకు ఫుల్గా ఆకలి అయింది నాకు. దీన్ని చూసిన తర్వాత ఆకలి అనేది ఎటు పోయిందో అర్థం కావట్లేదు. మన వెస్టీజ్ ప్రోడక్ట్ అంత అద్భుతంగా పనిచేస్తుందని చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనం చూస్తున్నాం వీడియో లైవ్, చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అసలు ఎట్లా పెరిగిందంటే మామూలుగా పెరగడం లేదు. ఇప్పుడు ఇగో చూడండి, ఆల్రెడీ నేను కనిపిస్తున్నానా? ఇగో నా హైట్ నా హైట్ నా హైట్ ఎంత ఉందో అంత పెరగడం జరిగింది. ఇగో కాయలు పూతలు ఎంత అందంగా ఉన్నాయంటే మామూలుగా లేవు. Super result. Okay, all the best.